సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం దాకూరు గ్రామంలో రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పర్యటించారు. పసక పండుగ సందర్భంగా డాకూరు గ్రామానికి చెందిన క్రిస్టియన్ సోదరులు నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి దామోదర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర మాట్లాడుతూ పసక పండుగ గొప్పదనాన్ని వివరించారు. వర్షాలు కురిసి ప్రజలంతా ఆరోగ్యాలతో జీవించాలని చేసే ముఖ్య పండుగగా ఈ పండుగ పేరుగాంచిందని వ్యాఖ్యానించారు. అనంతరం ఈజిప్టులో బంధించిన యూదుల గురించి వర్ణిస్తూ పసక పండుగ గొప్పదనాన్ని వివరిస్తూ అక్కడి వారిని మంత్రముగ్ధుల్ని చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలను జరుపుకుంటున్నామని తెలిపారు. అంతేకాకుండా తమ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని వ్యాఖ్యానించారు. త్వరలో రైతుల 2 లక్షల రుణమాఫీని ప్రభుత్వం అధికారికంగా చేయబోతుందని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
భగవంతుని లీలలు ఎంత గొప్పగా ఉంటాయి. జన్ముడు ప్రాఫెట్ ఓ కారణంతో ఈ ప్రపంచానికి వచ్చాడు. కారణం ఏంది అంటే తన జాతి వారిని, యూదులను ఈజిప్ట్లో బందీలుగా ఉన్నారు, వాళ్ళని విముక్తి చేయాలి, లిబరేట్ చేయాలి, బానిసత్వం నుంచి లిబరేట్ చేయాలి, విముక్తులను చేయాలి. ప్రతిసారి మోసెస్ భాయ్ ఫారోను అడిగితే ఒప్పుకోడు. ప్రతిసారి ఆ ఈజిప్ట్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని శాపిస్తాడు భగవంతుడు. ఏంజిల్ ఆఫ్ డెత్ అంటాం మనం. ప్రతి ఇంటిని తాకుతూ పోతుంది. ఎక్కడైతే లేదా గొర్రె రక్తంతో ఆ కడప చిహ్నంగా ఉన్నదో ఆ ఇంటిని తాకకుండా ముందుకు పోతుంది. 10వసారి ఇదే జరుగుతుంది. ఆ తర్వాత ఫారో చెప్తాడు, సార్ మిమ్మల్ని విముక్తి చేస్తున్నా, మీరు వండి అని చెప్పి. అప్పుడు నైలు నది, జీవనది నైల్, మన గంగా నది ఎలానో మన కృష్ణా గోదావరి నది చాలా పెద్ద నది ప్రపంచంలో నైలు నది. ఆ నైలు నదిని దాటుకుంటూ తన ముందుండి తన ప్రజలని, తన జాతి ప్రజలని అందరినీ తీసుకొని నైలు నది దాటి ముందుకొచ్చి ఆ తర్వాత సుమారు 40 సంవత్సరాలు ఆ ఎడారిలో జీవిస్తాడు.
మౌంట్ సినాయ్ అని చెప్పి ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతంలో భగవంతుడు నేరుగా మాట్లాడతాడు మోసెస్ తోటి. ఆ 10 కమాండ్మెంట్స్ ఇస్తాడు. సో ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పాస్ ఓవర్ది భగవంతుని లీలలు ఎంత గొప్పగా ఉంటాయి, భగవంతుడు ఏ రకంగా మనం విశ్వసించాలి.